నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ గెస్ట్గా మనతో పాటు భరత్ రెడ్డి గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజకీయాలు ఖచ్చితంగా ప్రతి పది రోజులకి మూడు నుంచి నాలుగు బాహుబలి సినిమాలు తలపించే రేంజ్లో ట్విస్ట్లు, ఆ యొక్క ఇంటెన్స్ కలిగించే విధంగా ఉంటాయి సార్. ఇప్పుడు ప్రాథమికంగా మన దగ్గర ఉన్నటువంటి కరెంట్ అప్డేట్ ఏంటంటే, భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడు లేని విధంగా వాళ్ళ పార్టీకి అనుకోండి, అంటే గవర్నమెంట్ ఆఫీషియల్ అయితే కావచ్చు, శ్రీలక్ష్మి గారి పైన అనేక వి విపరీతమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యమైన వ్యాఖ్యలు ఏంటంటే, రోజు లక్ష యాభై వేలు పెట్టి ఒక చీర వేసుకోవడం, మళ్ళీ ఆ చీర ఇంకొక రోజు వేసుకోదు, అంటే కట్టిన చీర మళ్ళీ కట్టదు. అదేవిధంగా విగ్గులే ఏకంగా యాభై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి విగ్గులు ఆవిడ దగ్గర ఉన్నాయని చెప్పి ఆయన హాట్ కామెంట్స్ జరిగింది. అసలు వాళ్ళకి ఎక్కడ చెడింది అంటారు సార్?
మీరు చెప్పినట్టుగా పది రోజులకు ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో ఒకటి సంఘటనల ట్విస్ట్ల బాహుబలి ఏదో ఒకటి జరుగుతున్న సందర్భంలో గతంలో మనం చూసుకున్నట్టయితే చాలా స్కామ్లకు సంబంధించి రోజు ఏదో ఒకటి స్కామ్లు లేదా జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తే పర్యటనలో ఆందోళనకరం లేకపోతే ఎవరైనా చనిపోవడం ఇలాంటి కార్యక్రమాలు మనం చూస్తూ వస్తున్నాం. గత ఆరు నెలల కాలం నుంచి అయితే స్కామ్లు, లిక్కర్ స్కాము, లేదంటే భూదందాల స్కామ్లు, ఈ స్కామ్లు, లేదంటే జగన్మోహన్ రెడ్డి వారానికి ఒకసారి వెళ్ళి ఏదో ఒక గందరగోళం సృష్టి.
ఈవెన్ తెలంగాణలోని రాజకీయ ప్రియులు కూడా అనేది ఏంటంటే, మా రాష్ట్రంలో ఇటువంటి రాజకీయం లేదా మా బోర్ కొడుతుంది అంటున్నటువంటి సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. అందుకు సినిమాలతో పోల్చాను సార్.
సినిమాలతో పోల్చడం అనేది ఒక అనవాత అయినప్పటికీ మనం ఏంటంటే అక్కడ ఇప్పుడు లేటెస్ట్గా మనకు భూమన కరుణాకర్ రెడ్డి చాలా అత్యంత సన్నిహిత నమ్మకస్తుడైన జగన్మోహన్ రెడ్డికి వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి రెండుసార్లు టీటీడీ చైర్మన్గా చూ చేయడం జరిగింది. రెండు సార్లు కూడా విమర్శలు పాల్వడం జరిగింది. ఈ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన దాన్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా టీటీడీలో జరిగిన అక్రమాలు కానీ అన్యాయాలు కానీ ఈ లడ్డు వ్యవహారం కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో తను వెళ్ళి ధర్నాలు చేయడం, అక్కడికి వెళ్ళి గందరగోళం సృష్టించడం ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం. మేము వస్తాము, తిరుమల నడకను వస్తాము, గోవాదా జరిగింది, ఇవన్నీ కూడా చాలా ఆరోపణలు చేసిన నేపథ్యంలో అప్పుడు పెద్దగా ఆయన వార్తల్లోకి రాలేదు. అది చాలా పెద్ద ఇష్యూ చేద్దామని చెప్పి పెద్దగా వార్తల్లో ఉందామని చెప్పి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తన వెంట ఉంటారని చెప్పి అదొక నాలుగైదు రోజులు అలచల్ చేయడం జరిగింది. దానికి పెద్ద స్పందన వచ్చినట్టుగా కనిపించలేదు. కానీ ఇప్పుడు తన తర్వాతి కాలంలో భూమన కరుణాకర్ రెడ్డి కొంత సైలెంట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఒక రెండు మూడు నెలలుగా చూసుకున్నట్టయితే భూమన కరుణాకర్ రెడ్డి ఎక్కడో కూడా వార్తల్లోగా వ్యక్తిగా లేడు. మనం ఒకసారి గమనించినట్టయితే వైఎస్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళని మనం ఒకసారి గమనించినట్టయితే వీళ్ళందరూ కూడా ఒక చాలా గతంలో అత్యంత నమ్మకస్తులుగా ఉండి తెర వెనుక వెళ్ళిన వారు, తెర ముందుకున్న వారిని గమనించినట్టయితే ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న నేపథ్యాన్ని మనం గమనించినట్టయితే జగన్మోహన్ రెడ్డికి మేమే అత్యంత సన్నిహితంగా ఉన్నాం, మేమే కొడిభుజంగా ఉన్నాం అనే చేసే ప్రయత్నంలో భాగంగా ఒక్కొక్కరుగా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ప్లస్ ఆరోపణలు ప్రత్యర్థుల మీద చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు అంబటి రాంబాబు వారానికి పది రోజులకు ఒకసారి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి అటు చంద్రబాబు నాయుడును ఎవరినో తిట్టిపోతుంటారు, ఓవైపు రోజా వచ్చిపోతుంటుంది, పేర్ని నాని వచ్చిపోతుంటారు, ఆ మధ్యకాలం అనిల్ కుమార్ యాదవ్, అంటే ఇలా ఒక షెడ్యూల్, ఒక ఏమంటారంటే ఒక డ్యూటీ షెడ్యూల్ లాగా ఒక్కొక్కరుగా వచ్చి మేమే అత్యంత వీర విధేయులం జగన్మోహన్ రెడ్డికి అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంటారు.
ఓకే, సార్, ఇది వరకు మీలాంటి సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, మీరు కూడా ఒకటి రెండు వీడియోలు కూడా మీరు చెప్పినటువంటి సందర్భాలు నేను చూశాను. అదేంటంటే ఈవెన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, లేదా ఇదే కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళు అనవసరంగా మీడియా సమావేశాలు పెట్టరు, వాళ్ళకి లబ్ధి ఉంటేనే పెడతారు మీడియా సమావేశాలు అని మీరు చెప్పారు. ఇప్పుడు అనవసరంగా మీడియా సమావేశం పెట్టాడని నేనైతే అనుకోను. ఇప్పుడు తాత్కాలికంగా ఏదైతే మనకు గవర్నమెంట్ పరిధిలోకి వచ్చినదో స్వర్ణముఖి పైన ఏకంగా తొమ్మిది ఎకరాలు కబ్జా చేసినటువంటి వ్యవహారం ఇది కావచ్చు, లేదా ఈ టీటీడీకి సంబంధించినటువంటి ఏదైతే ఇది ముంతాజ్ హోటల్ వ్యవహారం కావచ్చు, ఇప్పుడు మనకు ఏదైతే టీడీఆర్ బాండ్స్ ఏదైతే పదివేల కోట్లకు సంబంధించినటువంటి స్కామ్ ఏదైతే ఉన్నదో దాంట్లో ఏకంగా రెండు వేల కోట్ల రూపాయల స్కామ్ ఈ భూమన కరుణాకర్ రెడ్డి నేతృత్వంలో జరిగిందని చెప్తున్నారు. అందువల్ల ఈయన సమావేశం పెట్టి ఏదో పాము కదా తన పిల్లలు తానే చంపుకున్నట్టు ఐఏఎస్ ఆఫీసర్ల పైన లేదా ఇంకొకటి మున్సిపల్ ఆఫీసర్స్ పైన వాళ్ళపైన పండుతున్నాడు అని మనకు అనుకోవచ్చు.
ఖచ్చితంగా వైసీపీ లీడర్స్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారంటే వాళ్ళ మీద ఏదో ఒక ఆరోపణ బయటికి వస్తుంది, త్వరలో వస్తుంది. వాళ్ళ మీద గతంలో చేసిన అక్రమాలకు సంబంధించి వచ్చే రావడానికి వాళ్ళకు కొంత ముందస్తుగా తెలిసిపోతుండే కదా, ఇక నేనే టార్గెట్ పోలీసులకు కానీ అనే సందర్భంగా వాళ్ళు బయటకు వచ్చిన సందర్భాన్ని చూడవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే భూమన కరుణాకర్ రెడ్డి ఎప్పుడు కూడా టీడీపీని కానీ చంద్రబాబు కానీ టీడీపీని విమర్శించే ఈసారి ఆఫీసర్లపై పడ్డారు. ఇక్కడ అనుమానం వ్యక్తమవుతుంది, ఆఫీసర్ల మీద ఎందుకు పడ్డారు? ముఖ్యంగా చూసుకున్నట్టయితే గతంలో ఆఫీసర్స్ ఎవరు, గతంలో టీడీపీలో హయాంలో పనిచేసిన వాళ్ళు, లేకపోతే కాంగ్రెస్ హయాంలో పనిచేసిన వాళ్ళు అంటే కాంగ్రెస్ హయాంలో పనిచేసిన వాళ్ళ మీద పడ్డారు. ఈయన కాంగ్రెస్కు అత్యంత సన్నిహితుడు. ఎంత సన్నిహితుడు అంటే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువ కరుణాకర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి దగ్గర మెలిగిన వ్యక్తి,
వాళ్ళ ఆయన జైల్లో ఉన్నప్పుడు ఇతను కూడా అదే జైల్లో మెలుగొచ్చినాడు.
మెలిగిండు, చాలా దగ్గర వ్యక్తి. ఈవెందో మనం ఒకవేళ జగన్మోహన్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డితో పోల్చుకుంటే రాజశేఖర రెడ్డికి ఇంకా అత్యంత సన్నిహితమైన వ్యక్తిగా మెలిగిన వ్యక్తి. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాజకీయాల్లో కాస్త తక్కువగా ఉన్నారు, బెంగళూరులోనే గడపడం జరిగింది. తర్వాత ఎంపీ అయిన తర్వాతనే రాష్ట్ర రాజకీయాలకు రావడం జరిగింది, అప్పటి వరకు దూరం పెట్టడం జరిగింది. కానీ భూమన కరుణాకర్ రెడ్డి అలా కాదు, ఫ్యామిలీతో పాటు ఆయన రాజకీయాల్లో పీసీసీ ఉన్నప్పుడు ప్రతి సందర్భంలోనూ రాజశేఖర రెడ్డి తోటి వెంటగా అండగా నిలిచిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారు? ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద ఆరోపణలు. ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఎవరు? రాజశేఖర్ రెడ్డి హయాంలోనే ఆమె ఒక అంత గతంలో ఆమె ఒక మంచి ఆఫీసర్గా గుర్తింపు పొందడం జరిగింది. చాలా సచ్చీతలత కలిగిన వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఆమె. రాజశేఖర రెడ్డి అయిన హయాంలో మైనింగ్ సంబంధించి వీటికి సంబంధించిన దాంట్లో ఆ ఫైల్ మీద సంతకం పెట్టాడు.
ఇది ఓబులాపురం మైనింగ్.
ఓబులాపురం మైనింగ్ అది పెద్ద చర్చ అయింది. దాని తర్వాత దాన్ని వాళ్ళంతా జైలుకి వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంగానే ఎవరు రాజకీయ నాయకులు వెళ్ళకపోయినప్పటికీ ఈమె వెళ్ళడం జరిగింది. గతంలో మనం రాజశేఖర రెడ్డి హయాంలో చూసుకున్నప్పటికీ ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరు కూడా జైలుకి వెళ్ళిన సందర్భాన్ని మనం గమనించలేము. ఈవెన్ సబితా ఇందర్ రెడ్డి మీద కూడా ఆరోపణలు రావడం జరిగింది. ఆమె మంత్రివర్గంలో కూడా తొలగించడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. కానీ ఆమెది క్లీన్ చీట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరైతే ఆఫీసర్స్ రిటర్న్గా సంతకం పెట్టారో వాళ్ళందరూ కూడా బుక్ అవ్వడం జరిగింది. అందులో ఈమె శ్రీలక్ష్మి కూడా ఒక ఆమె చాలా కాలం పాటు జైల్లో ఉండడం జరిగింది. రాజశేఖర రెడ్డి హయాంలో గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి నాటి నుంచి చూసుకున్నట్టయితే ఆఫీసర్లు జైలుకి వెళ్ళడం అనేది రాజశేఖర రెడ్డి హయాంలోనే మొదటిసారి జరిగిందని చెప్పొచ్చు. రాజశేఖర రెడ్డి అనుకూలంగా పనిచేసిన దాదాపు నలుగురు ఐదు ఆఫీసర్లు జైలుకి వెళ్ళడం జరిగింది. నిజం చెప్పాలంటే శ్రీలక్ష్మి అనే ఆఫీసర్ కనుక అదే నిజాయితీతో గతంలో ఏ విధంగా నిజాయితీగా పనిచేసిందో అదే నిజాయితీగా పనిచేసినట్టయితే ఒక చీఫ్ సెక్రటరీ హోదాగా ఉండి రిటైర్ అయ్యాల్సినంత ఏజ్ ఉంది ఆమెకు. ఆమెకంటే ఆ యుక్త వయసులోనే ఆమె యంగేజ్లోనే సర్వీస్లోకి రావడం జరిగింది.
Yes sir.
చాలా కలెక్టర్గా పోస్టుల బాధ్యతను నిర్వహించడం జరిగింది. ప్రభుత్వంలో కూడా పనిచేయడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా వెళ్ళడం జరిగింది. కానీ ఇలాంటి సందర్భంలో ఆమె ఖచ్చితంగా ఈ వీళ్ళకు అనుకూలంగా వ్యవహరించడం వల్లనే ఈ విధంగా ఆమె జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఆ కృతజ్ఞతతో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, మా నాన్నకు హెల్ప్ చేయడం వల్ల తను జైలుకి వెళ్ళిందనే కృతజ్ఞతతో మొత్తానికి తను జైలుకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తనను మళ్ళీ పోస్టింగ్ తీసుకోవడం జరిగింది.
ఈ తెలంగాణ నుంచి మళ్ళీ ఆంధ్రాకి తీసుకొచ్చారు.
అక్కడ ఆంధ్రాకి షిఫ్ట్ చేయడం జరిగింది, పోస్టింగ్ తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకు ఆమె మీద విరుచుకుపడుతున్నారు అనే దానికి ఇప్పుడు త్వరలో తెలిసే అవకాశం ఉంది. కానీ మనం అంచనా వేసేది ఏంటంటే ఖచ్చితంగా కూడా ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర భూమన కరుణాకర్ రెడ్డి ఇరుక్కున్న విషయంలో ఈమె ఎక్కడన్నా అక్కడ సాక్ష్యం చెప్పడమో లేదంటే ఈమె తప్పించుకోవడానికి అతన్ని అంటే అక్కడ జరిగిన అన్యాయాలు ఈమె బయట ఈమెను ఉపయోగించుకున్నారో ఉపయోగించుకునే క్రమంలో ఈమె నిజానిజాలు చెప్పిందా, నిజానిజాలు చెప్పితే మీరు ఏదైతే చెప్తారో ఆయన అక్రమాలకు సంబంధించి అక్కడ ఈమెకు అతనికి ఏమన్నా లింకులు ఉన్నాయో ఆ లింకులు ఎక్కడ బయటపడతాయని చెప్పి ముందుగా ఈమెను తన పాటైనా బయట పాటైనా తన మీదకి వచ్చినప్పుడు ఎవరినైనా వదిలే ప్రసక్తి లేదు.
అతను తప్పించుకోవడానికి ఈడి పైన
వైసీపీ నాయకులు ఎవరైనా మనం గమనించినట్టయితే తన మీదకి వస్తుందంటే ఎవరిని వదిలే ప్రసక్తి లేదు.
ఇంతకుముందు కూడా ఇప్పుడు విశాల్ గున్ని గారు కావచ్చు, లేదా ఆంజనేయులు గారు కావచ్చు, లేదా సునీల్ కావచ్చు, లేకుండా అంటే సంజయ్ కావచ్చు, ఇటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ జైలు బాట పట్టించినటువంటి ఈ పార్టీ వైసీపీ అని చెప్పుకోవచ్చు కదా సార్ దేశం స్థాయిలో.
ప్ర ప్రభుత్వ స్థాయిలో ప్రభుత్వ అధికారంలో ఉన్న పార్టీలు ఖచ్చితంగా కూడా ఇప్పటి వరకు మనం దేశ చరిత్రలో చూసుకున్నట్టయితే కొంత అవినీతి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఐఏఎస్ ఐపీఎస్ స్థాయిలో అది కొంతవరకు తక్కువ ఉన్న సందర్భం, ఒకవేళ ఉన్నా కానీ వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్నా కానీ ప్రభుత్వం కోసం ముఖ్యమంత్రి ఆదేశాల అనుసారం మంత్రుల ఆదేశానుసారం వాళ్ళు ఇరుక్కున్న సందర్భాన్ని మనం చూసుకున్నట్టయితే రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో మాత్రమే ఇలాంటి సంఘటన జరగడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఒక హోదా ఉండి ఐఏఎస్ ఐపీఎస్ అంటే చాలా వాళ్ళు చాలా కష్టపడి వస్తారు, చాలా బాధ్యతాయుతంగా వస్తారు, సేవాభావంతో వస్తారు, ప్రజలకు సేవ చేయాలని వస్తారు. ఆల్ ఇండియా సర్వీస్ అంటే అసలు మనం ఒకసారి ఐఏఎస్ సెలెక్ట్ అయ్యిండు, ఐపీఎస్ సెలెక్ట్ అయ్యిండు అంటేనే అసలు ఒక ఒక భావం వస్తుంది, అసలు ఎంత కష్టపడి వచ్చాడని చెప్పి.
Yes sir.
అలాంటిది వాళ్ళు ముప్పై ఏళ్ళు, ఈ రాజకీయ నాయకులు ఐదేళ్ళు పదేళ్ళు సర్వీస్ ఉంటారు, వెళ్తారు, రాజకీయాల్లోకి మారుతుంటారు. కానీ వాళ్ళ సర్వీస్ని తీసేసే వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే వాళ్ళు నచ్చకపోతే లూప్ లైన్లకు పంపిస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతవరకు చేయగలరు. లేదంటే వాళ్ళ రాష్ట్రం కాదంటే సెంట్రల్ గవర్నమెంట్కు వాళ్ళకు రిటర్న్ పంపించగలరు. ఎందుకంటే సివిల్ సర్వీస్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది కాబట్టి రిటర్న్ పంపించారు. అంతకుమించి ఉద్యోగాలను తొలగించే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి లేనే లేదు. అయినప్పటికీ చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు మంచి పేర్లు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే ఐఏఎస్ ఐపీఎస్లు మంచి పేరు కంటే కూడా చెడ్డ పేరు కంటే కూడా ఇంకా జైల్లోకి వెళ్ళే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి ఒక వ్యక్తిని టార్గెట్ చేశాడంటే ఖచ్చితంగా కూడా అతనికి ఏదో అతని కింద నీళ్లు వస్తున్నాయని మనం అర్థం చేసుకోవచ్చు.
ఏది ఏమైనా కూడా భూమన కరుణాకర్ రెడ్డి తాను చేసినటువంటి అవినీతి ప్రతిరోజు బయటకు వస్తుండడం వల్ల the level of frustration is in the peak stage. కాబట్టి ఆయన పక్కన వాళ్ళపైన తోసే వ్యవహారం నడుపుతున్నాడు. కాబట్టి గవర్నమెంట్ అఫీషియల్స్ని కేంద్రంగా ఎంచుకున్నాడని మనకైతే అర్థమవుతుందని చెప్పి భరత్ రెడ్డి గారు అభిప్రాయపడ్డారు. ధన్యవాదాలు సార్.